Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం స్ట్రీట్ స్టైల్లో ఎగ్ రోల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా చాలా చాలా సింపుల్ పద్ధతిలో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఎగ్ రోల్ అనేది. మరి ఎలా చేసుకోవాలనేది మీకైతే వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూస్తున్నట్టయితే ముందుగా నేను గోధుమ పిండి అనేది తీసుకొని ఈ విధంగా సాఫ్ట్గా మనం కలుపుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం సాఫ్ట్గా మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇస్తున్నాను. అలాగే నేను ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకొని కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అందులోకి ఉప్పు, పసుపు, కారం అనేది వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టూ ఎగ్స్ అనేవి వేసుకుంటున్నానండి. సో ఎగ్స్ ఒకసారి మనం ఈ విధంగా బ్రేక్ చేసి వేసుకోవాలి. సో మొత్తం మనం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మంచిగా బీట్ చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఈ విధంగా చపాతీలు అనేవి ఒత్తుకున్నానండి. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ అనేది పెట్టుకున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా మనం చపాతీలు అనేవి బోత్ సైడ్స్ కొంచెం ఆయిల్ లేదా గీ అనేది వేసుకుంటా మనం ఒక్కసారి రెండు రెండు వైపులా కాల్చుకోవాలండి. సో డైట్లో ఉండేవారికి కూడా ఇది బెస్ట్ రోల్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు డైట్లో ఉండే వాళ్ళైతే కొంచెం గీ యాడ్ చేసుకుంటూ కాల్చుకోండి, ఆలివ్ ఆయిల్ అయినా పర్వాలేదు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే రెండు సైడ్స్ మనం కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఎగ్ బ్యాటర్ అనేది వేసుకోవాలండి. సో ఇక్కడ మనకి వన్ సైడ్ అనేది మనకి కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మనం కాల్చుకోవాలండి చపాతీ వచ్చేసి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఒకసారి మనకు కాలిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు మిగిలిన చపాతీని కూడా నేను ఈ విధంగా ఒకసారి కాల్చుకుంటున్నాను. మరి అలాగే ఎగ్ బ్యాటర్ని కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా మనం ఆయిల్ కానీ గీ కానీ వేసుకుంటూ కాల్చుకోవాలి. సో చాలా సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, మంచిగా లంచ్ బాక్స్కైనా కూడా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు కదా. సో చాలా చాలా ఇంట్లో చేసుకుంటే హైజెనిక్గా ఉంటుంది. మరి ఇందులో సలాడ్ కోసం నేను క్యారెట్, అలాగే ఆనియన్స్, ఫైన్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ అనేది తీసుకున్నానండి.
మీరు కావాలంటే ఇందులో క్యాబేజ్ ఇంకా క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక మిక్సింగ్ బౌల్ ఏదో ఒకటి తీసుకొని నేను ఈ విధంగా ఇవన్నీ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాం కదా వెజ్జెస్ అనేవి వేసుకుంటున్నాను. సో చాలామంది కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తారండి. సో అట్లా కాకుండా ఈ విధంగా రాగా తింటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే మరి ఈ రుచికి తగ్గట్టు ఉప్పు కారం అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను కొంచెం లైట్గా. అలాగే కొంచెం నిమ్మరసం అనేది పిండుకోవాలండి. మీకు కావాలంటే చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదా కొంచెం మనం ఇంట్లో చేసుకునే మసాలా పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఒకసారి మంచిగా మనం సలాడ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. మరి ఇందాకైతే చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్తో ఈ చపాతీస్ అనేవి. ఈ విధంగా నేనైతే కొంచెం చిల్లీ సాస్ అనేది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసి స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సలాడ్ కూడా వేసుకుంటున్నాను. సో కావాలనుకుంటే మీరు మయోనీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం టమాటా కెచప్ అనేది వేసుకుంటున్నాను. సో చాలా చాలా సింపుల్గా ఇంట్లోనే మనం హైజెనిక్గా ఈ ఎగ్ రోల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇక్కడ పెరి పెరి మసాలా అనేది లైట్గా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోవసరం లేదు. మీరు కావాలనుకుంటే చాట్ మసాలా వేసుకోండి. సో టేస్ట్ చాలా బాగుంటుంది. సో మరి ఈ విధంగా నేనైతే ఒక మనకు పేపర్స్ ఉంటాయి కదా, హీట్ పేపర్స్, నేను ఈ విధంగా రోల్ చేసి అయితే పెట్టుకుంటున్నానండి. సో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ విధంగా చేసి పెడితే మీరు. సో మనం ఇంట్లో చేసుకుంటే చాలా హైజెనిక్గా ఉంటుంది కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. అలాగే మరెన్నో బ్లాగ్స్ కోసం Inspire with Geetha అనే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా సర్వ్ చేసుకున్నానండి. కావాలంటే టమాటో కెచప్ కూడా మీరు వేసుకొని తినచ్చు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.